Hyderabad ను పర్యావరణ రహిత సిటీగా మార్చేటందుకు రేవంత్ అన్న ప్లాన్ చేస్తుండు.
యావు మళ్ళా ఇక జపాన్ టూర్లా ఎకో టౌన్ కిటాక్యుషు పోయిర్రట. ఆడ సిటీ మేయర్ని కలిసిర్రట.
గాళ్ళు ఏం చేసిర్రు?
ఇక ఆడికి పోయి పర్యావరణ పరిరక్షణ, వ్యర్థాల నిర్వహణ, ఇక రీసైక్లింగ్ ఇవన్నీ గెట్ల చేసిర్రో చూసిచ్చిర్రట, వాళ్ళు కూడా చెప్పిర్రట.
గదే ఈడ ఇంప్లిమెంట్ చేస్తారన్నట్టు.
ఇక ఆల్రెడీ మన Hyderabad లా ఎకో టౌన్ కు సంబంధించి E X research institute, P nine L L C, Nippon steel engineering, new chemical trading, Amit holding సంస్థలతో telangana సర్కారు ఒప్పందాలు కుదుర్చుకునే.
ఇంకేంది, సూపర్ అయితే.
అవు మళ్ళా ఇక Hyderabad ను శుభ్రమైన సుస్థిర నగరంగా తీర్చిదిద్దే దిశగా వడివడిగా అడుగులేస్తుంది రేవంత్ సర్కారు.